హాయ్ అండి, అగ్రిమెంట్ పెళ్ళి. అంజలి తన మనసులో, అర్జున్ నీ నుంచి నేను క్షణక్షణం చస్తూ బతుకుతూ ఉన్నాను, కానీ నువ్వు నన్ను ఎందుకు ఇంతలా హింసిస్తున్నావు? అర్జున్ కూడా అంజలి అతడి నుంచి ఏదో దాచిపెడుతుంది, లేదా ఆమెకు ఏదైనా పెద్ద సమస్య ఉంది అని అది ఆమె అతడి నుంచి దాచిపెడుతుంది అని అర్జున్ ఆమెతో కొంచెం కోపంగానే వ్యవహరిస్తాడు. అంజలి అలా సమాధానం ఇవ్వగానే అతని మనసు కొంచెం సమాధానపరుచుకుంటాడు. అలాగే అంజలిని చూస్తూ ఇంకోసారి ఆమెతో కన్ఫర్మ్ చేసుకోవడానికి, నువ్వు చెబుతున్నది అంతా నిజమే కదా అని అర్జున్ అంజలిని మరోసారి అడుగుతాడు. అర్జున్ అలా మరోసారి అడగగానే అంజలి అప్పటికే అర్జున్పై ఉన్న కోపంతో అర్జున్ని చూస్తూ, నాకు డాక్టర్ గారు అంత మాత్రమే సమాధానం చెప్పారు, కానీ ఈ సమాధానంతో నీకు ఏ మాత్రం సాటిస్ఫాక్షన్గా లేనట్టుగా ఉంది. అలాగే అందుకే ఇప్పుడు నేను నీ మనసుకి నచ్చేట్లుగా నీకు సమాధానం చెబుతానులే అని అంటూ, నాకు ఏదో ఒక పెద్ద రోగం కూడా ఉంది, అందుకే నువ్వు ఇంకో పెళ్లి చేసుకునే లోపే నేను ఆ దేవుడి పాదాల దగ్గర ఉంటాను, సరేనా? నీకు ఇప్పుడు మనశ్శాంతిగా ఉందా? నీకు ఇంకా ఏమైనా డౌట్లు అనేది ఉంటే నేరుగా వెళ్ళి ఆ డాక్టర్ని అడుగు అని కోపంతో ఆమె నోటికొచ్చినట్లు అర్జున్తో ఏదో ఒక సమాధానం అప్పటికప్పుడు ఆమె చెప్పేస్తుంది. అంజలి అలా అర్జున్తో సమాధానం చెబుతూ ఉంటే అర్జున్కి ఆమె అప్పుడు అబద్ధం చెబుతుంది అని పూర్తిగా అర్థమవుతుంది. అలాగే తన మనసులో, నా మాటలకు ఈమెకు చాలా కోపం వచ్చినట్లు ఉంది, పాపం అసలే ఈమె ఫస్ట్ చెప్పిందే నిజమని అనుకుంటాను అని తన మనసులోనే అర్జున్ అనుకుంటాడు. అలాగే నేనే కాస్త ఈమెకు ఎక్కువ కోపాన్ని ఈరోజు తెప్పించినట్లు ఉన్నాను, అందుకే ఇలా మాట్లాడుతుంది అని అనుకుంటూ ఉంటాడు అర్జున్. అప్పటికే అక్కడికి వచ్చిన నర్స్ అర్జున్ దగ్గరికి వెళ్ళి, సార్ ఈమెను ఈరోజు డిశ్చార్జ్ చేశారు, మళ్ళీ ఇంకో టూ డేస్ తర్వాత ఈమెను తీసుకుని వచ్చి డాక్టర్ని మళ్ళీ కన్సల్ట్ చేయండి.
అని అంటూ అంజలి చేతికి ఉన్న సిరింజ్ని తీసి వెళ్తారు. నర్స్ అలా చెప్పి వెళ్ళగానే అర్జున్ మనసు కూడా కొంచెం సమాధాన పడుతుంది. అలాగే ఎలాగో మాకు ఈ అభి కాట ఏమాత్రం ఇక నుండి ఉండదు. నేను అయినంత వరకు అంజలిని ఆ అభి నుంచి దూరంగా ఉంచాలి. నాకు ఎందుకో ఆ అభిని చూస్తే అస్సలు నచ్చడం లేదు. అతడు బయట ఒకలా ఇంకా లోపల ఒకలా ఉన్నాడు అని నాకు అనిపిస్తూ ఉంది. అయినా అది నాకెందుకులే. నేను అతడిని అయినంత వరకు ఈ అంజలి కళ్ళ ముందుకు రాకుండా దూరంగా ఉంచాలి అని అర్జున్ అనుకుంటూ అంజలి వైపు తిరిగి, సరే ఇక వెళ్దామా అని అర్జున్ అనే లోపే అంజలి నర్స్ మాటలను విని అప్పటికే బెడ్ పై నుంచి లేచి వాష్రూమ్లోకి వెళ్ళి ఇంకా ఫ్రెష్ కూడా అయ్యి బయటకి వచ్చి బయటకి వెళ్తూ ఉంటుంది. ఆ తరువాత అర్జున్ కూడా బయటకి వచ్చి ఆమె బిల్ మొత్తాన్ని పే చేసి ఇద్దరూ అక్కడ నుంచి బయలుదేరుతారు. అంజలి తన మనసులోనే, నేను అభికి ఒక్క మాట కూడా చెప్పలేదు. నేను అతడికి ఒక్క మాట చెప్పి ఇక్కడ నుంచి వెళ్ళి ఉంటే బాగుండేది. ఈ అర్జున్ మొహం చూస్తేనే ఇప్పుడు నేనేమైనా అభితో మాట్లాడితే అంతే. అతడి నోట్లో నుంచి నేను ఎలాంటి మాటలు వినాలో. ఎలాగో అతడు నాకు అతడి ఫోన్ నంబర్ ఇచ్చాడు కదా, ఆ తరువాత నేను అతడికి కాల్ చేస్తే అయిపోతుందిలే అని ఆమె అనుకుంటూ అంజలి కూడా అర్జున్ వెనకాలే వెళ్తుంది. అర్జున్ వాళ్ళ తాతయ్య ఇంకా నానమ్మలు అర్జున్ నిశ్చితార్థానికి ఒప్పుకుంటే అర్జున్ కూడా ఎలాగైనా ఆ నిశ్చితార్థానికి ఒప్పుకుంటాడు అని జానకి గారు ఇంకా పాటిల్ గారు ఇద్దరూ కలిసి అర్జున్ వాళ్ళ తాతయ్య ఇంకా నానమ్మ వాళ్ళ ఇంటికి అర్జున్ నిశ్చితార్థానికి ఒప్పించడానికి వెళ్తారు. వాళ్ళు ఇద్దరూ అర్జున్ వాళ్ళ ఇంకా తాతయ్య నానమ్మ ఇంటికి వెళ్ళగానే అర్జున్ వాళ్ళ తాతయ్య వాళ్ళిద్దరినీ చూస్తూ ఏదో పెద్ద ప్లేస్ పెద్ద ప్లాన్ వేసుకుని ఇద్దరు ఇక్కడికి తగలబడ్డట్టు ఉన్నారు. మా ఇంటికి ఏం కర్మ ఉండి ఈ ఇద్దరు చేరుకున్నారో, వీళ్ళిద్దరి నుంచి నా మనవడికి ఎలాంటి అపాయం అనేది లేకపోతే చాలు అని అనుకుంటూ మొహాన్ని మార్చుకుని అక్కడే కూర్చుంటారు. కానీ అర్జున్ వాళ్ళ నానమ్మ మాత్రం వాళ్ళని.
ఎంతో సంతోషముతో లోపలికి ఆహ్వానిస్తారు. అర్జున్ వాళ్ళ నానమ్మ వాళ్ళిద్దరినీ చూస్తూ, ఏంటి ఈరోజు అన్న ఇంకా చెల్లెళ్ళు ఇద్దరు మా ఇంటి దగ్గరికి ఇలా వచ్చారు అని అంటూ, ఆగండి త్వరగా వెళ్ళి నేను కాఫీ తెస్తాను అని అంటూ అక్కడే ఉన్న కిచెన్లోకి వెళ్తారు. ఆవిడ అలా వెళ్ళగానే అర్జున్ వాళ్ళ తాతయ్య గారు పాటీల్ గారిని ఇంకా జానకి గారిని చూస్తూ, నా పెళ్ళానికి ఏమాత్రం తెలియదు మీకు ఒక బంగారు బాతు దొరికింది అని, దానికోసం మీరు ఇంతలా సంతోషముగా ఇలా గంతులేస్తూ పారాడుతున్నారు అని అంటారు. లేదంటే మీరు ఎందుకు ఈ ఇంటికి వస్తారు? లేకపోతే మీకు ఈ ఇంటికి రావడానికి కూడా అంత ధైర్యం కూడా లేదు. అర్జున్ వాళ్ళ తాతయ్య అలా అనగానే పాటీల్ గారు ఓ వెర్రి ఓ వెర్రి నవ్వు నవ్వుతూ అలా ఏం లేదు అని అంటారు. కానీ జానకి గారు మాత్రం ఆమె మనసులో ఈ ముసలోడికి మాకు ఎప్పుడూ ఏదో ఒక గోల అని ఆమె మనసుకు వచ్చినట్లు ఆ అర్జున్ వాళ్ళ తాతయ్య గారిని తిట్టుకుంటూ ఉంటుంది. మమ్మల్ని ఎప్పుడు చూసినా ఇలానే మొహం మార్చుకుని కూర్చుంటారు. అర్జున్ కూడా ఏమాత్రం బుద్ధి అనేదే లేదు. ఫారిన్లో వెళ్ళి అంత చదువుకుని వచ్చినా అన్నిటికీ తాతయ్య ఇంకా నానమ్మల పర్మిషన్ కావాలి అని అంటాడు. వీళ్ళు చెప్పేంత వరకు వీళ్ళు చచ్చేంత వరకు మేము ఎప్పుడు ఇక్కడికి వచ్చినా మమ్మల్ని ఇలానే చూస్తే ఈ ముసలోడికి మండిపోతూ ఉంటుంది. ఈ పెళ్ళి అయ్యే వరకు మేము ఈ ముసలోడితో ఎన్ని మాటలు వినాలో, ఆ మాటలు విని నేను అస్సలు పిచ్చిదాన్ని కాకపోతే చాలు అని జానకి గారు ఆమె మనసులో అనుకుంటూ ఉంటారు. అలాగే తన పక్కనున్న వాళ్ళ అన్నయ్యని చూస్తూ, అన్నయ్య నువ్వు ఇక్కడే కూర్చొని ఉండు, నేను వెళ్ళి లోపల అమ్మకి కాఫీ తీసుకురావడానికి హెల్ప్ చేస్తాను అని అంటూ జానకి గారు మెల్లిగా అక్కడ నుంచి జారుకుంటారు. ఇంకా అక్కడే ఉంటే అర్జున్ వాళ్ళ తాతయ్య ఏమైనా మాట్లాడుతాడేమో అని అక్కడి నుంచి మెల్లిగా జారుకుంటారు. కానీ పాటీల్ గారికి మాత్రం అర్జున్ వాళ్ళ తాతయ్య ముందు వాళ్ళ తాతయ్య మాట్లాడే ముక్కుసూటి మాటలను కూడా ఏమాత్రం తీసుకోలేక, అలాగని అతడిని ఎదిరించి అతడితో మాట్లాడలేక ఎప్పుడెప్పుడు అర్జున్ వాళ్ళ నానమ్మ ఇంకా జానకి గారు అక్కడికి వస్తారా అని వెయిట్ చేస్తూ ఉంటారు. అప్పటికే వాళ్ళు కాఫీ తీసుకుని అక్కడికి వస్తారు. అప్పుడు జానకి గారు పాటిల్ గారిని చూస్తూ మనం ఇక్కడికి వచ్చిన విషయాన్ని మాట్లాడు అన్నట్టుగా ఆమె సైగ చేస్తారు. దాన్ని అర్థం చేసుకున్న పాటిల్ గారు ఇప్పుడు అర్జున్ వాళ్ళ తాతయ్యతో ఈ విషయం గురించి మాట్లాడితే అతడు ఏదో ఒకటి అంటాడు అని అర్జున్ వాళ్ళ నానమ్మతో మాట్లాడడానికి సిద్ధం అవుతారు. అప్పుడు పాటిల్ గారు అర్జున్ వాళ్ళ నానమ్మని చూస్తూ, అమ్మా, ఇప్పుడు మేము ఇక్కడికి వచ్చింది ఎందుకంటే రేపు చాలా మంచి రోజు అంట. అందుకే అర్జున్ ఇంకా వర్షల ఎంగేజ్మెంట్ని మనం రేపే చేసేసి ఇంకా త్వరలోనే అర్జున్ ఇంకా వర్షల పెళ్లి డేట్ని కూడా మనం ఫిక్స్ చేసేద్దాం. ఇప్పుడు మీరు దీనికి ఒప్పుకుంటే అర్జున్ కూడా తప్పకుండా ఒప్పుకుంటాడు అని పాటిల్ గారు అంటారు. ఆ మాటలని విన్న అర్జున్ వాళ్ళ నానమ్మ గారు మాత్రం చాలా ఆనందపడిపోతూ, ఇందులో మీరు మమ్మల్ని అడగాల్సింది ఏముంది? ఇప్పుడు ఎంత త్వరగా ఎంగేజ్మెంట్ అయిపోతే మాకు కూడా అంతే ఆనందముగా ఉంటుంది కదా, మాకు కూడా అంతే ఆనందముగా ఉంటుంది కదా అని అంటారు. అప్పుడు ఆ మాటలని విన్న అర్జున్ వాళ్ళ తాతయ్యకి అది ఏమాత్రం సరికాదు అని అనిపిస్తుంది. అలాగే ఆయన అక్కడే ఉన్న ఆయన భార్యను ఆపుతూ, నువ్వు ఎలా అర్జున్ జీవితంలో జరిగే ఒక ముఖ్య విషయంలో ఇంత ఈజీగా నువ్వు నిర్ధారాన్ని తీసుకుంటున్నావు? ఇందులో ఎవరి ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండకూడదు. దీని గురించి కేవలం అర్జున్ మాత్రమే డిసిషన్ అనేది తీసుకోవాలి అని ఆయన అక్కడున్న వాళ్ళతో అంటారు. అది కూడా గంభీరంగా. ఆయన అలా అనగానే అర్జున్ వాళ్ళ నానమ్మ గారు సైలెంట్గా అక్కడే ఓ చోట్లో కూర్చొని ఉండిపోతారు. అలాగే అర్జున్ వాళ్ళ తాతయ్య వాళ్ళతో మాట్లాడుతూ అర్జున్ పెళ్ళి అర్జున్ వాళ్ళ తాతయ్య వాళ్ళతో మాట్లాడుతూ అర్జున్ పెళ్ళి విషయంలో మేము ఎలాంటి నిర్ణయం కూడా మేము ఏమాత్రం తీసుకోలేము. ఇది అంతా కేవలం మా మనవడి నిర్ధారం మీదనే ఆధారపడి ఉంటుంది. మీరు దీని గురించి కేవలం అర్జున్ని మాత్రమే అడగాలి. అలాగని మాకు ఏ విషయాన్ని చెప్పకుండా ముందుకు వెళ్దాం అని మీరు అనుకుంటే అది ఏ మాత్రం జరగదు. ముందుగా మీరు మా అనుమతి కూడా తీసుకోవాలి అని ఆయన వాళ్ళతో చెబుతారు. అప్పుడు పాటిల్ గారు ఇంకా జానకి గారు తమ తమ మనసులోనే ఈ ముసలోడికి అయినంత అయినంత త్వరగా ఒక గతి చెయ్యాలి అని అనుకుంటూ ఉంటారు. అప్పుడే పాటిల్ గారు మాట్లాడుతూ అర్జున్ వాళ్ళ తాతయ్యతో మాట్లాడుతూ, పెద్దవాళ్ళు మీరు ఎలా చెబితే అలానే అని అంటూ ఉండండి, నేను ఇప్పుడే అర్జున్కి కాల్ చేస్తాను అని అంటూ అర్జున్కి కాల్ చేయబోతారు. అర్జున్ హాస్పిటల్ నుంచి బయలుదేరిన తర్వాత కార్లో వెళ్తూ ఉంటారు. కానీ అంజలి ఇంకా అర్జున్ ఇద్దరు ఏమాత్రం ఒకరినొకరు మాట్లాడుకోరు. అర్జున్ అలా కారు డ్రైవ్ చేస్తూనే అప్పుడప్పుడు తన పక్కన ఉన్న అంజలిని చూస్తూ ఉంటాడు. కానీ అంజలి మాత్రం అర్జున్ అన్న మాటలతో ఆమె మనసు పూర్తిగా విరిగిపోవడంతో ఆమె ఆమె ఏమాత్రం తన పక్కనున్న అర్జున్ని చూడకుండా కార్ కిటికీలో నుంచి బయటకి చూస్తూ ఉండిపోతుంది. అంజలి ఆ రోజు మార్నింగ్ నుంచి ఆ రోజు మార్నింగ్ నుంచి ఆమె ఏమీ ఫుడ్ తీసుకోకపోవడంతో ఆమెకు కొంచెంగా కళ్ళు తిరిగినట్లుగా అవుతూ ఉంటుంది. అయినా ఆమె మనసు అయినా ఆమె మనసు మా ఆమె మనసు మాత్రం బాగాలేను బాగాలేనందువలన అలాగే ఆమె కూర్చొని ఉంటుంది. అప్పుడు ఆమె ఉన్న సిచ్యువేషన్లో ఆమె అప్పుడు అర్జున్ని కూడా ఏమి అడగాలి అని ఆమెకు ఏమాత్రం అనిపించదు. అలాగే ఆమె కడుపుకి ఆకలి వేస్తున్నా కూడా ఆమె మనసుకి మాత్రం ఏమీ అక్కర్లేదు అని ఆమెకు అనిపిస్తూ ఉంటుంది. కానీ ఆమె కడు కానీ అప్పుడు ఆమె తన కడుపు మీద తన చెయ్యి వేసుకుంటూ తన కడుపులో ఉన్న బేబీతో, నీకు కూడా ఇప్పుడు ఆకలేస్తుందా? నీకు కూడా నాలాగే నీరసంగా ఉందా అని ఆమె తన కడుపు మీద చెయ్యి వేసుకుంటూ తన మనసులో అనుకుంటూ, ఇప్పుడు నేను ఏమీ చెయ్యలేని పరిస్థితిలో ఉన్నాను నా బంగారు కొండ, నాకు నా పరిస్థితి పూర్తిగా అర్థం అవుతుంది. కానీ నేను ఏమాత్రం నన్ను నేను కేర్ చేసుకోలేని పరిస్థితిలో నేను పూర్తిగా ఉన్నాను అని ఆమె తన మనసులోనే అనుకుంటూ ఉంటుంది. అలాగే ఏం చేసేది, అసలు మీ అమ్మ తలరాత అనేది ఏమాత్రం బాగాలేదు. మీ అమ్మ లైఫ్లో ఏమాత్రం సంతోషం అనేదే ఎప్పుడు మీ అమ్మ ఆ దేవుడి దగ్గర అడుక్కొని రాలేదు. ఎప్పుడు.
ఎప్పుడు మీ అమ్మకి కష్టాలు ఇంకా అవమానాలతోనే మీ అమ్మ జీవితం మొత్తం పూర్తిగా గడిచిపోతూ ఉంది అని ఆమె తన కడుపు మీద చేయి వేసుకుంటూ తన కడుపులో ఉన్న బిడ్డతో చెబుతూ ఉంటుంది. ఇంకా ఉందండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.